నమస్కారం, నేను మీ గుండాల సైదులు యాదవ్, బహుజన్ సమాజ్ పార్టీ, మాచర్ల నియోజకవర్గం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి, అలాగనే జోనల్ ఇన్ఛార్జ్. దయచేసి దయచేసి గమనించండి మిత్రులారా, ఈరోజు రాజకీయాలు మొత్తం కూడా బీసీల యొక్క అభివృద్ధిని మేము తీసుకెళ్తాము, బీసీలు లేకపోతే మా పార్టీలకు ఉనికి లేదు, బీసీలే మాకు వెన్నెముక అని చెప్పుకొని ఇన్ని రోజులు మనల్ని మోసం చేసినటువంటి రాజకీయ పార్టీలను ఇక వదిలిపెట్టే పరిస్థితి బీసీలు తెలుసుకోవాలి. వీళ్ళ మోసాలని తెలుసుకోవాలి. వీళ్ళు ఏ విధంగా మనల్ని ఈరోజు అరవై శాతం ఉన్నటువంటి మనల్ని కేవలం ఇరవై రెండు శాతం రిజర్వేషన్కి పరిమితం చేసి మనలో మనకి కొట్లాటలు పెట్టి, గ్రామాలలో చిచ్చులు పెట్టి, అలాగనే బీసీ సామాజిక వర్గం అంటే నువ్వు ఒక యాదవ అతనివి, నువ్వు ఒక వడ్డెర అతనివి, నువ్వు ఒక ముదిరాజు అతనివి, నువ్వు ఒక రజక అతనివి, లేకుంటే నువ్వు ఒక పెరిక, అట్లా విభిన్నమైనటువంటి నూట ముప్పై తొమ్మిది ఉపకులాలని పార్షియల్గా విభజించి మనలో మనకి ఐక్యత లేకుండా, సఖ్యత లేకుండా చేసి వీళ్ళ రాజకీయ పబ్బం గడుపుతున్నటువంటి గత దశాబ్దాల ఈ యొక్క రాజకీయ దుర్మార్గాన్ని మనం ఈ బీసీలందరం కలిసికట్టుగా ఎదుర్కోవాల్సిన అవసరం ఈరోజు ఉంది. ఎందుకంటే అరవై శాతం ఉన్నటువంటి మనకి కేవలం ఇరవై రెండు శాతం మాత్రమే రిజర్వేషన్ కల్పించి ఈరోజు మన యొక్క దీన బ్రతుకులకు, ఇలాంటి దుర్భర పరిస్థితులకు కారకులైనటువంటి ఈ దుర్మార్గపు రాజకీయ పార్టీల పైన తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను మీకు తెలియపరచుకుంటున్నాను. బీసీలందరూ కలిసి మేము ఒక్కరం కాదు, ఒక్క కులం కాదు, నూట ముప్పై తొమ్మిది కులాల సమ్మేళనం మహాశక్తి మాది అని చెప్పేసి చెప్పే స్థితికి మనం తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా ఊరు ఊరున బీసీ నాయకులారా, బీసీ కుల సంఘ పెద్దలారా, బీసీ కుల నాయకులారా, బీసీ అన్నదమ్ములారా, ఒక్కసారి చేతులెత్తి జోడించి మిమ్మల్ని ప్రాధేయపడి అడుగుతున్నాను. మనం ఇప్పటికైనా కానీ సరే మన యొక్క బ్రతుకులు మార్చుకోలేకపోతే రానున్న భవిష్యత్తులో మన బిడ్డలు ఇక్కడ ఈ కులహంకారుల చేతిలో బానిస బ్రతుకులు బతుకుతారని, ఈ కులం అహంకారుల యొక్క దోపిడీకి మన యొక్క కుటుంబాలు నాశనమైపోతాయని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. ఈరోజు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఈ రెండింటికి తోక పార్టీలు అయినటువంటి వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీసీల యొక్క రిజర్వేషన్లు అడిగితే, బీసీల యొక్క కావాల్సినటువంటి బీసీల హక్కులు అడిగితే పట్టించుకోని పరిస్థితి ఎందుకని చెప్పేసి ఒకసారి గమనించండి మిత్రులారా. మనం అందరం ఐక్యమైతే, మన వాటాని మనం తీసుకున్నట్లయితే వీళ్ళ యొక్క ఉనికి కోల్పోతారని చెప్పేసి భయపడి మాత్రమే మనల్ని ఎదగనీయకుండా చేయాలని, మన యొక్క కులాలకి అభివృద్ధిని అడ్డుకుంటున్నారని చెప్పేసి నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా గమనించండి మిత్రులారా. మనలో మనం ఎవరు ముందుండాలా, ఎవరు వెనుకుండాలా అనేది ప్రశ్నలు పక్కన పడేస్తే, బీసీ మహనీయులు ఎవరైతే ఉన్నారో పూలే, అంబేద్కర్, కాన్షీరామ్, పెరియార్, నారాయణ గురు, ఈ మహనీయులు మహాపురుషులు ఎవరైతే ఉన్నారో, బీసీ, ఎస్సీ, ఎస్టీ మహనీయులు, జాతుల యొక్క మహనీయులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆశయ భావాలను, వాళ్ళ యొక్క ఉద్యమ స్ఫూర్తిని భుజాన్ని వేసుకొని కుటుంబాలను సైతం లెక్క చేయకుండా, ఉద్యోగాలను సైతం లెక్క చేయకుండా, ఉద్యోగాలను కూడా తృణప్రాయంగా వదిలిపెట్టి మన కోసం యుద్ధం చేసినటువంటి వారికి మీరు అందరూ సపోర్ట్ చేయాలా? అలాంటి లీడర్లు ఎన్నుకోవాలా తప్ప డబ్బు ఉన్నది, ఆ డబ్బు ఉంటే ఆయన తీసుకెళ్ళి మనకి మందు బిర్యానీ పంచి మనల్ని సేఫ్గా తీసుకొస్తాడు, నా జోబులో రూపాయి ఖర్చు కావట్లేదు కదా అని చెప్పేసి డబ్బున్న మనలో కొంతమంది స్వార్థపరులు మనల్ని విచ్ఛిన్నం చేయటానికి ఈ మహనీయుల యొక్క స్ఫూర్తిని కాకుండా మనువాద అజెండాతో పనిచేసేటువంటి మనలో ఉన్న స్వార్థ నాయకులని మనం ఐడెంటిఫై చేయాలా, వారిని పక్కన పెట్టాలా. మనందరం కలిసికట్టుగా మహనీయుల యొక్క స్ఫూర్తి యొక్క ఆశయ భావాలు ఏవైతే ఉన్నాయో, మహనీయుల యొక్క త్యాగాల పోరాట ఫలితం ఏదైతే ఉందో దాన్ని మనము తీసుకె ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి తెలియపరచుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.